Hi everyone, welcome back to my channel. So ఈ వీడియో దేని గురించో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది కదా, తమ్నైల్లో చూసుంటారు కదా. ఇది Begum Bazar shopping వీడియో అనమాట. సో హైదరాబాద్ ఓల్డ్ సిటీలో ఉన్న Begum Bazar shopping ఏరియా అనమాట ఇదంతా. ఈ వీడియోలో నేను ముఖ్యంగా బేగం బజార్లో ఉన్న జ్యువెలరీ షాపింగ్ గురించి షేర్ చేయాలనుకుంటున్నాను. సో మీరు ఎవరైనా సరే బేగం బజార్లో జ్యువెలరీ షాపింగ్ చేయాలి అనుకుంటే ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. అసలు మనం ఫస్ట్ బేగం బజార్ రావాలి అంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఏరియాస్ నుంచి మ్యాక్సిమం అన్ని ఏరియాస్ నుంచి కూడా అఫ్జల్గంజ్కి మనకి బస్ ఫెసిలిటీ ఉంటుందన్నమాట. సో అఫ్జల్గంజ్ నుంచి మనకి 10 మినిట్స్ వాక్ చేస్తే సరిపోతుంది, మనం బేగం బజార్కి వచ్చేస్తాము. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఉస్మానియా హాస్పిటల్ గేట్ అనమాట. ఇక్కడ నుంచి మనకి స్ట్రైట్గా వెళ్ళిపోయినట్టయితే బేగం బజార్ రీచ్ అయిపోతాము. బేగం బజార్లో చాలా రకాల మార్కెట్స్ ఉంటాయి. నేను ఈ వీడియోలో ఈ నగరీ మార్కెట్ గురించి, ఈ నగరీ మార్కెట్ షాపింగ్ ఎలా ఉంటుందో షేర్ చేయబోతున్నాను. సో మనం ఇదొక్క మార్కెట్లోకి వెళ్తే చాలన్నమాట, లేడీస్కి కావాల్సిన A to Z అన్ని ఐటమ్స్ ఇక్కడ దొరికేస్తాయి. సేఫ్టీ పిన్ దగ్గర నుంచి పెళ్ళికి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్, లేడీస్కి పెళ్లి కూతురికి కావాల్సిన, లేడీస్కి కావాల్సిన ప్రతి ఒక్క చిన్న ఐటమ్ ఇక్కడ దొరికేస్తుంది. సో సీజన్ ఏదైనా సరే ఈ మార్కెట్ మాత్రం ఖాళీగా ఎప్పుడూ కనిపించదు అనమాట, ఎప్పుడు జనంతో నిండిపోయే ఉంటుంది. ఈ మార్కెట్లో మనకి హోల్సేల్ షాప్స్ ఉంటాయి, అలాగే రీటైల్ షాప్స్ కూడా ఉంటాయి అన్నమాట. హోల్సేల్ షాప్స్లో ఏంటంటే మనం ఏ ఐటెం తీసుకున్నా సరే బల్క్లో తీసుకోవాలి. బల్క్లో తీసుకుంటేనే మనకి హోల్సేల్ రేట్స్లో ఇస్తారు. అదే రీటైల్ షాప్లో అయితే సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, ఇలా అన్నీ కూడా సెట్స్లా పెట్టారు. సో లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా. సో ఇలా మనం హోల్సేల్ షాప్లో అయితే బల్క్లో తీసుకోవాలి, అదే రీటైల్ షాప్లో అయితే సింగిల్ పీస్ అయినా సరే ఇస్తారు. ఇక్కడ చూసారు కదా, పెళ్ళికి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. మెహందీ ఫంక్షన్ నుంచి హల్దీ ఫంక్షన్కి కావాల్సినవి, mehndi function jewellery, haldi function jewellery, ఇలా ప్రతి ఒక్కటి ఉంటాయన్నమాట. సో ఇదంతా కూడా ఫ్యాన్సీ ఐటమ్స్కి సంబంధించిన హోల్సేల్ షాపు. బేగం బజార్కి మీరు 1 గ్రామ్ జ్యువెలరీ కోసం రావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా ఈ షాప్ని అయితే విజిట్ చేయండి. సో మీ ఇంట్లో ఎలాంటి ఫంక్షన్స్ అయినా, ఎలాంటి పార్టీస్ అయినా, సో బ్రైడల్కైనా సరే, అంటే పెళ్లి కూతుర్లకు కానీ, సో ఈజీగా ప్రతి ఐటెం దొరికేస్తుంది, అది కూడా మంచి రేట్స్లో. సో ఇదేనండి pakeezah fashions. So ఈ షాప్లో స్పెషాలిటీ ఏంటంటే ప్రతి ఒక్క ఐటెం కూడా ఇలా ఓపెన్గా డిస్ప్లే చేసి ఉంటాయి అన్నమాట. సో రేట్తో సహా మనకి డిస్ప్లే చేసి ఉంటాయి. సో దీనివల్ల ఏంటంటే మనము ప్రతి ఒక్కటి స్టాఫ్ని అడిగి తెలుసుకోవాల్సిన పనే ఉండదు, ఈజీగా మనమే చూసుకొని మనకు కావాల్సిన సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఎంఆర్పి పైన 20% ఆఫ్ చేస్తారు. సో మనకి బడ్జెట్లోనే ఈజీగా మంచి జ్యువెలరీ షాపింగ్ చేసుకోవచ్చు.
ఇవన్నీ చూసారు కదా, కంటి సెట్స్ ఇక్కడ డిస్ప్లే చేశారనమాట. ఇక్కడ చాలా రకాల గోల్డ్ ఐటమ్స్ ఉంటాయి. సో ఇక్కడ విక్టోరియన్ జ్యువెలరీ ఉంటుంది, అలాగే గోల్డ్లో మ్యాటీ కానీ, నక్షి కానీ, పగడం, బుట్టపూసలు, సీజెడ్ ఇలా చాలా రకాల ఐటమ్స్ ఉంటాయి. ఈ షాప్లో వచ్చేసి పెళ్లి కూతురికి కావాల్సిన అన్ని ఐటమ్స్ అంటే నెక్లెస్ కానీ, చోకర్ కానీ, హారం, వడ్డానం, పాపిడి బిళ్ళ, బ్యాంగిల్స్ ఇలా అన్ని రకాల ఐటమ్స్, అన్ని రకాల జ్యువెలరీ ఇక్కడ మనకి దొరికేస్తాయి. సో పాకీజా కలెక్షన్స్లో టూ ఫ్లోర్స్లో ఉన్నాయన్నమాట ఈ జ్యువెలరీ మొత్తం. నేను చూపిస్తుందంతా కింద ఫ్లోర్ది. సో మనకి ఇక్కడ స్టాఫ్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. మనం ఏది అడిగినా సరే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక్కడ చూసారా, మనకి నేను ఏదో అడిగానని చెప్పి ఈ షాప్ ఓనర్ ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట దాని గురించి.
ఇప్పుడు ఏం స్పెషాలిటీ అంటే ఇట్లా ఎంఆర్పి ఉంటుంది, అన్నిటికీ ట్యాగ్ ఉంటుంది. ఎంఆర్పి పైన ఇప్పుడు 20% సేల్ నడుస్తుంది. 2500 ఉంది సేల్ ప్రైస్, ఇక్కడ 1999. లాంగ్ కూడా వస్తుంది, ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. ఇది 3000 పడుతుంది.
ఓకే.
3000లో మనకి ఇయర్ రింగ్స్ విత్ హారం రెండు తీసుకుంటే రెండు జతలు ఇయర్ రింగ్స్ వస్తాయి. బయట ఏం ఒకటే ఇస్తారు. ఇలా కొంచెం పర్ల్స్ టైప్లో వచ్చింది, గుట్ట పూసలు ఉన్నాయి. ఇట్లా ఇలా దసరా సెట్స్ ఉన్నాయి. కాసులు టెంపుల్ జ్యువెలరీ, నెక్స్ట్ టెంపుల్ నక్షి, 1 గ్రామ్ కోరల్, గుట్ట పూసలు, పెళ్లి కూతురు సంబంధించిన మన దగ్గర 2 సెక్షన్స్ ఉన్నాయి. ఒకటి పైన కూడా ఇంకా డైమండ్ సెక్షన్ కూడా ఉంది, అది కూడా చూడొచ్చు మీరు.
ఏ షాప్ అయినా సరే సక్సెస్ఫుల్గా రన్ అవ్వడానికి కారణం ఏంటంటే ఆ షాప్లో మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ దొరకడం, అది కూడా బడ్జెట్ రేంజ్లో దొరకడం, అలాగే మంచి స్టాఫ్ ఉండడం అనమాట.
ఇది వచ్చింది మనకి విక్టోరియన్, ఇంకా డైమండ్ కూడా పైన.
స్టాఫ్ మనకి ఎంత బాగా చూపించగలిగితే, ఎంత మంచిగా చూపించగలిగితే అంతమంది కస్టమర్స్ అట్రాక్ట్ అవుతారు. సో ఈ పాకీజా కలెక్షన్ ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవ్వడానికి కారణం ఇది కూడా అనుకుంటా. ఎందుకంటే ఇక్కడ మంచి క్వాలిటీ జ్యువెలరీ దొరకడమే కాకుండా, బడ్జెట్ రేంజ్లో దొరకడమే కాకుండా మంచి స్టాఫ్, సో ఓపిక్గా చూపించే స్టాఫ్ కూడా ఉన్నారు కాబట్టి ఇంత సక్సెస్ఫుల్గా పాకీజా కలెక్షన్ రన్ అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న కలెక్షన్ అనమాట. సో ప్రతి ఒక్కటి నచ్చినట్టే అనిపిస్తుంది. సో ఇంకొకటి చూస్తే ఇంకొకటి నచ్చుతుంది. సో ఏది తీసుకోవాలన్నది మనకు క్లారిటీ అయితే ఉండదన్నమాట ఇక్కడికి వచ్చిన తర్వాత. ఈ వీడియోలో నేను కొంతవరకు కలెక్షన్ని మాత్రమే షూట్ చేయగలిగాను, ఎందుకంటే నాకు టైం లేకపోవడం వల్ల నేను జస్ట్ కొన్ని ఐటమ్స్ మాత్రమే చూపించగలిగాను. మీరు డైరెక్ట్గా వెళ్ళినట్టయితే మీకు ఇంకా చాలా ఐటమ్స్ వాళ్ళు చూపిస్తారు. సో నేను ఈ పాకీజా కలెక్షన్స్ ఒక డీటెయిల్స్, అడ్రస్, ఫోన్ నెంబర్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. సో ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు కాల్ చేసి వెళ్ళండి. సో మీకు అక్కడ అడ్రస్ తెలియకపోతే వాళ్ళకి కాల్ చేసినట్టయితే, బేగం బజార్ వెళ్ళిన తర్వాత కాల్ చేసినట్టయితే వాళ్ళు లొకేషన్ షేర్ చేస్తారు. సో మీరు ఈజీగా రీచ్ అయిపోవచ్చు. సో చూసారు కదా ఈ కలెక్షన్ అంతా కూడా ఎంత బాగుందో, ఎంత డీసెంట్గా, ఎంత నీట్గా. సో చాలా మంచి లుక్ వచ్చేస్తుంది అనమాట మనకి మంచి జ్యువెలరీ వేసుకుంటే. I hope ఈ వీడియో మీ అందరికీ కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా బేగం బజార్ వెళ్ళినప్పుడు ఈ షాప్ని విజిట్ చేయండి. Thanks for watching my channel. మరో మంచి వీడియోతో కలుద్దాం. Until then take care, bye bye.